హలో అండి, welcome to our channel Shanti home maker. నిమ్మకాయలు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకేసారి ఎక్కువ నిమ్మకాయలు తెచ్చుకుంటాం. ఇవి అలానే ఫ్రిడ్జ్లో పెట్టినా, కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టినా తొందరగా కుళ్ళిపోతాయి. అలా కాకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అనుకుంటే కనుక ఇలా చేస్తే ఎప్పుడు తీసినా ఫ్రెష్గానే ఉంటాయి. ఖాళీ అయిపోయిన ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దీన్ని ఒక పక్క కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ కవర్లో నిమ్మకాయలు వేసారంటే నిమ్మకాయలు ఎక్కువ కాలం చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి నెలపైనే నిల్వ ఆగుతాయి. ఖాళీ ఆయిల్ కవర్తోని ఇలా నిమ్మకాయలే కాకుండా చపాతీ పిండి కలుపుకొని అది ఎక్స్ట్రా ఉండిపోతే దాన్ని కూడా ఇలా కవర్లో వేసుకొని ఇలా సీల్ చేసుకోవాలి. ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్తో కానీ లేదంటే ఇలా క్లిప్తో కానీ సీల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కో నిమ్మకాయ తీసుకొని వాడుకోవచ్చు. ఇలా చేశారంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ క్లిప్ అయితే నేను ఐకియాలో కొన్నాను. మీకు అవసరం అనిపిస్తే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. Thank you for watching. Keep smiling.